Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మార్కం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ నచ్చితే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. BB Jodi సండే నిజంగా ప్రదీప్ వస్తాడు, సలాం రాకే బాయ్ అని వాడు. తర్వాత త్రిబుల్ ఎస్ నిజంగా కమాన్ కమాన్ కళావతేనా ఆ సాంగ్తో వస్తారు. తర్వాత ధమాకా చోట ఓం నమస్తే బోలో బాబా, ఓం నమస్తే బోలో బాబా ఆ సాంగ్కి వస్తారు. ఆ సాంగ్ వచ్చి అందరు వస్తారు. తర్వాత విశ్వ భానుతో చేస్తుంది, అది మన ధనరాజ్ అన్న నేహ గారితోనే చేస్తారు. నేహతోనే చేస్తుంటే ఏంటి వీళ్ళిద్దరు గజిబిజి జోడీస్ గజిబిజి అయిపోయినారని ఇంకా సాదా గారు చాలా పని చేస్తుంటారు. నిజంగా నాకు హైలైట్ అనిపించింది. తర్వాత నిజంగా చాలా బాగా అనిపించింది. తర్వాత పటాకా జోడీస్ గుర్తు అంటే ధమాకాలు జోడీస్ నిజంగా బాగా చేస్తారు వీళ్ళు. ఇంకా శేఖర్ మాస్టర్ కూడా విశ్వ అంటే వాళ్ళ ఎవరిని గుర్తుపట్టమని చెప్తారు. అయితే విశ్వ అల్లు అర్జున్ గారు, విశ్వ అల్లు అర్జున్ గారు మన విశ్వ అల్లు అర్జున్ గారు అని చెప్తారు. తర్వాత మన మణికంఠ మన జై బాలయ్య బాలయ్య వీళ్ళందరూ హీరోయిన్ గుర్తుపట్టానంటే ఇంకా కామన్గా చెప్తుంటారు. తర్వాత వీళ్ళు అందరు 10 10 ఇవ్వాలి. సదా మేడం శేఖర్ సారీ శ్రీదేవి గారు శేఖర్ మాస్టర్ 20, సదా మేడం 30 అని అంటారు. తర్వాత ఓకే ఇంకా నాగార్జున గారు ధనరాజు గారు అంటారు. నాగార్జున my favourite Nagarjuna గారు. ఇంకా భాను అక్క ధనరాజు నాగార్జున గారిది సోనియా సోనియా స్వీట్ స్వీట్ సోనియా లేగుతుంది ఆ పాటకు చేస్తారు. ఇంకా అందమైన భామలు రైత మెరుపు తీగల. తర్వాత జుమ్మ జుమ్ జుమ్మారే జుమ్మారే అమ్మర జుమ్మర జుమ్మారే ఆ సాంగ్ చేస్తారు. తర్వాత ప్రియా ప్రియతమా రాగాలు ఆ సాంగ్ చేస్తారు. కేఐ కింగ్ వస్తున్నాడు, కింగ్ కింగ్ లానే ఉంటాడు ఎప్పుడు, అదే ఒకటి కదా. ఇంకా శ్రీదేవి గారు చాలా బాగా చేశారు, వెరీ నైస్. కొన్ని పంపుల్స్ ఉన్నాయి కానీ చాలా బాగా చేశారు, నిజంగా నాకు కూడా బాగా చేశారు. తర్వాత శేఖర్ మాస్టర్ కూడా నాకు సార్ కొరియోగ్రఫీ చేయడం అంటే చాలా బాగుంటుంది, నాకు సార్ కూడా చాలా బాగా చేశారు అని చెప్తారు. తర్వాత భాను సార్ అదేంటంటారు నిజంగా చాలా బాగా చేశారు అని అంటారు. తర్వాత సదా గారు కూడా చాలా బాగా చేశారు, నిజంగా కొన్ని పంపుల్స్ ఉన్నాయి కానీ ఓకే నైస్ చాలా బాగా చేశారు అని చెప్తారు. అది హైలైట్ అనిపించింది. కనుక పింకీ 8 ఇస్తుంది, మానస్ 8 ఇస్తారు, విశ్వ వాళ్ళు 8 ఇస్తారు, 24 మార్క్స్ వస్తాయి. తర్వాత వీళ్ళు సార్ వాళ్ళు ఎన్ని ఇస్తారో చెప్దాం. ధనరాజుకి శేఖర్ మాస్టర్ 16 ఇస్తారు, సాదా మేడం 24 ఇస్తుంది, శ్రీదేవి గారు 15 ఇస్తారు, 79 మార్క్స్ వస్తాయి. తర్వాత బాగా చేశారు. తర్వాత శేఖర్ మాస్టర్ కూడా చాలా మంచిగా చెప్తారు. తర్వాత తర్వాత మానస్ షష్ఠి పవన్ కళ్యాణ్ గారిది, పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ట్రిబ్యూట్ ఇస్తారు. అది హైలైట్ అనిపిస్తుంది. శేఖర్ మాస్టరు వీళ్ళు చాలా బాగా అంటే షష్ఠి వాళ్ళు చాలా బాగా చేశారు నిజంగా. లాలా భీమ్లా మెలకలు తిరుగుతుంటే అమ్మాయి పాట రెండు దానికి బాగా చేశారు. ఓకే, ఫస్ట్ కొంచెం అంత బాగా అనిపించలేదు, సెకండ్ టైం అయితే చాలా బాగా అనిపించింది, బాగా చేశారు అని చెప్తారు. టూ గుడ్ అంటారు. సదా మేడం కూడా చాలా బాగా చేశారు అని చెప్తారు. శ్రీదేవి గారు కూడా చాలా చాలా బాగా చేశారు అని చెప్తారు. అది ఆయన వెరీ నైస్ అని చెప్తారు. పింకీ 10 ఇస్తుంది, విశ్వాన 8 ఇస్తారు, ధనరాజ్ 7 ఇస్తారు, 25 ఇస్తారు. ధనరాజు గారికి విశ్వ మానస్ షష్ఠికి కొంచెం గొడవ అవుతుంది. అది మానస్ కూడా మీ పరువు అది కొంచెం మాట్లాడి నాకు కూడా కరెక్ట్ అనిపించలేదు, అదొకటి. తర్వాత బాలయ్య జై బాలయ్య బాలయ్యది చేస్తుంటారు, నిజంగా హైలైట్ అనిపించింది. ప్రియాంక మణికంఠ వీళ్ళు అయితే నందమూరి నాయక సూపర్, నిజంగా నందమూరి నాయక పాట. అనక లంచ్కి వస్తే లక్ష పాప లక్ష పాప దానికి చంపకమాల పాటకు ఇంకో పాటకు ఇంకా బాగా సింహమటి చిన్నోడే వేటకొచ్చాడు ఆ పాటకు సూపర్ డ్యాన్స్ చేస్తారు. నిజంగా చాలా చాలా నచ్చింది నాకైతే, రియల్గా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా ప్రదీప్ కూడా బా ఏం చేశారు, చాలా బాగా చేశారు. అంటే శేఖర్ మాస్టర్ కూడా అబ్బా ఏం ఎనర్జీ, నిజం శేఖర్ మాస్టర్ అయితే షాక్ అయిపోతుండే, ఏంది ఇంతగానం చేస్తుండ్రు, ఏంది ఇంతగానం చేస్తుర్రు అని నిజంగా షాక్ అయిపోతుండే. అది అది అని చెప్తాడు, ఏంది మీరేనా ఇంత డ్యాన్స్ చేసింది, అసలు నమ్మలేకపోయినా, మణికంఠ ఇంత బక్క ఉన్నా చేస్తున్నాడు అది నమ్మలేకపోయినా అని అంటాడు. అది హైలైట్ అనిపించింది. సదా మేడం కూడా అబ్బా పైసా వసూలు అనుకొని ఎంత బాగా చేశారు మణికంఠ, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా చేస్తావని అంటారు. అది భలే అనిపించింది. ప్రియాంక సదా మేడం కూడా ఇట్లానే అంటుంది, మీరేనా ఇది అని ఒక థాట్ అనిపిస్తుంది, అలా చేశారు మీరు, చాలా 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 బాగా చేశారు అని చెప్తారు. నాకైతే అది బాగా అనిపించింది. ఇక ఎంత బాగుంటే అంత బాగా అనిపించింది నిజంగా సూపర్, నిజం ఎంత బాగా చేశారు మీ వాళ్ళేనా అని ఒక థాట్ అనిపిస్తుంది, అలా చేశారు. నిజంగా రోజ్ ఇస్తారు, తర్వాత రెడ్ గోల్డెన్ రోజ్ ఇస్తారు, తర్వాత దిల్ షేప్ కూడా ఇస్తుంది శేఖర్ వాళ్ళు. మా సదా మేడం వాళ్ళు నిజంగా హైలైట్ అనిపించింది. డ్యాన్స్ చేస్తారు, అదే హైలైట్. స్టేజ్ నిజంగా అందరూ విశ్వ 8 ఇస్తారు, మానస్ వాళ్ళు 8 ఇస్తారు, ధమాకా జోడీలో ధనరాజ్ అన్న 8 ఇస్తారు, 24 వస్తుంది. 8 కాదే కాదు ఎక్కువ రావాలి కానీ అది తక్కువ ఇచ్చారు, అది ఒక్కటి నాకు నచ్చలేదు, కానీ బాగా చేశారు. నేహ విశ్వ అల్లు అర్జున్ ట్రిబ్యూట్ నిజంగా బాగుంటుంది. అటు అదే మెరిసే అబ్బాయి సాంగ్స్ అంతా బన్నీ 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 ఆ పాటకు, రాములో రాములో ఆ పాటకు నిజంగా చాలా బాగా చేశారు అనుకో. విశ్వ గారు నిజంగా కొంచెం అల్లు అర్జున్ లాగా అట్లా అనిపించింది విశ్వ అన్న చూస్తే. నిజంగా సదా గారు what happened విశ్వ ఇలా చేశాను బెదిరించింది, ఇంత బాగా చేసి ఎలా అని బాగా నవ్వేస్తుంది. ఏంటయ్యా విశ్వ ఎలా బాగా చేసావు అని అంటారు. అది సూపర్ అనిపించింది. తర్వాత నిజంగా ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. శేఖర్ మాస్టర్తో అడుగుతారు, మాస్టర్ నాతో ఒక డ్యాన్స్ చేయండి, నాకు మీరు డ్యాన్స్ చేయడం అని నాకు చాలా ఇష్టం అని చెప్తారు. అది డ్యాన్స్ చేస్తారు, అది హైలైట్ అనిపించింది. ధనరాజ్ వీళ్ళు కూడా చాలా బాగా అనిపించింది. ధనరాజ్ వాళ్ళు, మానస్ వాళ్ళు 7 ఇస్తారు, పింకీ వాళ్ళు 8 ఇస్తారు, విశ్వ ధనరాజ్ వాళ్ళు 9 ఇస్తారు. 24 వచ్చినాయి. వెనక శేఖర్ మాస్టర్కి వీళ్ళందరికీ నిజంగా మంచి వస్తాయి. గోల్డెన్ చైర్లో మన ఎవరు మానస్ వాళ్ళకేమో శేఖర్ మాస్టర్ 17 ఇస్తారు, సదా మేడం 27 ఇస్తారు, శ్రీదేవి మేడం 18 ఇస్తుంది, 87 మార్క్స్ వస్తాయి. ప్రియాంకకేమో శేఖర్ మాస్టర్ 16 ఇస్తాడు, సదా మేడం 26 ఇస్తుంది, మన మేడం వీళ్ళకేమో 18 ఇస్తారు, 89 వస్తాయి. సదా శ్రీదేవి మేడం 18 ఇస్తారు. ధనరాజ్ వాళ్ళకేమో 16 శేఖర్ మాస్టర్ ఇస్తారు, 24 మన సదా మేడం ఇస్తారు, 15 79 వస్తాయి శ్రీదేవి గారు ఇస్తారు. విశ్వకి 18, శేఖర్ మాస్టరు 28, సదా మేడం 19, మన ఎవరు ఏం పేరబ్బా 29 మన పేరు వస్తలేదు, శ్రీదేవి గారు ఇస్తారు, 89 మార్క్స్ వస్తాయి. నిజంగా స్కూటీ గోల్డెన్ చైర్లో విశ్వ గారు 2 టైమ్స్, ఈ నెక్స్ట్ టైం వచ్చినా కూడా వీళ్ళు ఉంటుంది అని చెప్పింది. స్టాండ్ నిజంగా స్కూటీ కూడా వీళ్ళకి ఇస్తారు. విశ్వ వాళ్ళు నిజంగా హైలైట్ అనిపించింది. తర్వాత ఫేస్ ఆఫ్లో ఈ రెండు పటాకా జోడీలు, సీత వాళ్ళు మన రేవన్ మన రీతు వాళ్ళు ఎలిమినేట్ అయ్యారు. సీత వాళ్ళు 90 సెకండ్ల. నిజంగా నాకు రీతు వాళ్ళు ఎలిమినేట్ కావడం నాకు అర్థమే కాలేదు. నిజంగా అబ్బా నెక్స్ట్ టైం నేను నాకు వీడియోలు చేసానో చేయనో కూడా నాకు తెలియదు. ఇప్పుడైతే నాకు అస్సలు నచ్చలేదు, రియల్ చెప్తున్నా, ఎందుకో నాకు అస్సలు నచ్చలేదు. మీకు ఎంతమందికి నచ్చిందో నచ్చలేదో తెలియదు, నాకైతే నచ్చలేదు. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్.